ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మార్చి ముప్పై ఉగాది పండుగ ముందు రోజు అమావాస్య గ్రహణం. పూజ గదిని ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? మన తెలుగు నూతన సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుంది. మన హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో ఉగాది పండుగ ఒకటి. ఉగాది రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. సంవత్సరమంతా మీ ఇంటికి బాగా కలిసి రావాలి అంటే ఈ ఉగాది పండుగ వచ్చేలోపు మీ ఇల్లంతా కూడా చక్కగా శుభ్రం చేసుకుని, పూజ గదిని శుభ్రం చేసుకుని కొన్ని ముఖ్యమైన నియమాలు పాటిస్తూ మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నింటినీ కూడా బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఉగాది పండుగ కోసం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయం గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ నెల మార్చి ముప్పయో తేదీన అనగా ఆదివారం నాడు ఉగాది పండుగ రాబోతుంది. ఉగాది పండుగ ముందు రోజు అంటే మార్చి ఇరవై తొమ్మిదో తేదీన కొత్త అమావాస్య ఏర్పడుతుంది. ఇదే రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. అయితే మన భారతదేశంలో మాత్రం సూర్యగ్రహణం కనిపించదు. కాబట్టి గ్రహణ నియమాలను పాటించవలసిన అవసరం కూడా లేదు. అయితే అమావాస్య రోజున మాత్రం పొరపాటును కూడా ఇంటిని శుభ్రం చేయకూడదు. అమావాస్య రోజున ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రవారం వచ్చింది. శుక్రవారం రోజున కూడా ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి మార్చి ఇరవై ఏడు లోపే మీ ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. లేదా ఆదివారం రోజున త్వరగా లేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. మార్చి ముప్పై ఆదివారం రోజున ఉగాది పండుగ వచ్చింది. ఆదివారం రోజున చాలామంది మాంసాహారాన్ని తింటారు. కానీ ఈ నూతన సంవత్సరం ఉగాది రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారాన్ని తినకూడదు. ఉగాది రోజున ప్రతి ఒక్కరు కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఇంట్లో పూజలు చేసి మాంసాహారాన్ని తింటే మీరు చేసే పూజలకు ఎటువంటి పుణ్య ఫలితం అనేదే లభించదు. ఉగాది వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్ళు చల్ జీలకరించుకోండి. ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే బెడ్షీట్స్, డోర్ కర్టన్స్ కూడా తప్పనిసరిగా వాష్ చేసుకోవాలి. ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులను కూడా తీసి బయటపడేయండి. పాత బట్టలు, న్యూస్ పేపర్స్ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. ఉగాది రోజున మీ ఇంట్లో పాత వస్తువులు ఉంటే మీ ఇంట్లో దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుడి పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని. సాధారణంగా మనలో చాలామంది పూజ గదిలో న్యూస్ పేపర్ను వేస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ గదిలో న్యూస్ పేపర్లు ఉంచకూడదట. కాబట్టి ఉగాది సంవత్సరం నుండి పూజ గదిలో న్యూస్ పేపర్స్ని వేయకుండా ఒక పట్టు వస్త్రాన్ని కానీ లేదా తెల్లటి వస్త్రాన్ని కానీ వేసుకోండి.
అలాగే మీ పూజ గదిలో ఉన్న పాతబడిన దేవుడి పటాలను కూడా తీసి బయటపడేయండి. ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉంచుకోండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి దిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇవి ఉగాది పండుగ రోజున ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రంగా నీట్గా చేసుకుని ఇంటి గుమ్మాలకు పసుపు రాసి మామిడి తోరణాలు కట్టుకుని మీ ఇంటికి ముందు ఎంత పచ్చగా ఉంటే ఇంట్లోకి అంతా కూడా మంచే చేరుతుంది. రాగచెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేవారు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగచెంబును పెట్టుకోండి. ఎందుకంటే మన దీపారాధన సమయంలో పూజలు ఉన్న దైవశక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటికే చేరుతుందట. కాబట్టి ఉగాది పండుగ రోజున మీ పూజ గదిలో ఒక రాగి చెంబును పెట్టుకుంటే మీ ఇల్లంతా కూడా దైవశక్తితో నిండిపోతుంది. ఈ కొత్త సంవత్సరం నుండి మీకు బాగా కలిసి వస్తుంది. తులసి చెట్టులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఉగాది రోజు తప్పనిసరిగా తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. ఇంట్లో తులసి మొక్క లేని వారు ఉగాది రోజున కూడా ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసన ఉంటుంది. విన్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.